మా అమ్మమ్మల తోటలో ఒక డెబ్బై ఎనభై చింత చెట్లు ఉంటాయి. నాలుగు నాలుగు ఒక ట్వెల్వ్ ఎకర్స్ చుట్టూ మొత్తం చింత చెట్లే. దాంట్లో ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ ఏజ్ ఉంటుంది. కొన్ని చెట్లు అయితే చాలా చాలా పెద్ద మాన్లు అనమాట. వాళ్ళు ఇట్లా సమ్మర్లో మంచిగా చింతకాయని కొట్టి విత్తనాలు తీసేసి దానిని బాగా చేసి అమ్ముతారు. చాలా వరకు చింతపండు అయితే మాకు ఫ్రీగానే వస్తుంది. అందుకే మా ఇంట్లో చేపల కూర అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మాకు ఆర్గానిక్గా చింతపండు వస్తుంది అనమాట. ఎంతైనా మా అమ్మ ఆడపడుచు కదా, ఎవ్రీ ఇయర్ ఒక మూట చింతపండు ఇస్తారనమాట. ఇంక ఇక్కడైతే చూడండి, లేత చింతకాయలని అయితే కోసుకుంటున్నాను. ఇట్లా చింతకాయల్లోకి పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం వేసుకొని దంచుకొని తింటే అంతే, ఇంకా నాలుక పిక్కొస్తుంది. అయినా కూడా తినేదే అనమాట. ఎందుకంటే అదొక ఫన్ను. చిన్నప్పుడు ఏమన్నా మెమొరీస్ ఉంటే కామెంట్ చేసేయండి. అసలు మెమొరీస్ కూడా అవసరం లేదు, చింతకాయని చూస్తే ఆటోమేటిక్గా నోట్లో నీళ్ళు ఊరుతాయి అనమాట. అట్లాంటిది ఇంకా ఈ వీడియోలో అయితే మా అమ్మమ్మల తోటలో మా అమ్మమ్మ వాళ్ళు రేషంలు, ఆకు తోటలు, ఒక్క తోటలు, పూల తోటలే కాదు, ఇట్లా చింతకాయ కూడా అమ్ముతారనమాట. అంటే దీన్ని స్పెషల్గా ఏం పండించరు, తోట చుట్టూ చెట్లు ఉంటాయి, అవే ఎవ్రీ ఇయర్ పంట వస్తాయి. అవి కింద రాలినేటివి ఏరి ఒక మూలలో వేసి అవి ఎండపెట్టిన తర్వాత అమ్ముతారు. అలాగే పీక్కొని కూడా పీకుతారనమాట. మీరు ఎప్పుడైనా ఇట్లా పెద్ద చెవుల మేకను చూసినారా? చూస్తుంటే కామెంట్ చేసేయండి. చూడండి, ఇక్కడ చూడండి, ఎండిపోయిన చింతపండుని ఇట్లా కూలి వాళ్ళు వచ్చి మొత్తం కొడతారనమాట నీట్గా. అంటే ఇది కొంతమంది కూలి పనికి వస్తారు, కొంతమంది బదులు కూడా వస్తారు. అంటే ఈ పక్కన తోట వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనకు వచ్చి చేస్తే మనం వాళ్ళకి వచ్చి చేయాలి అట్లా అనమాట. నేనేదో ఆ ఆత్రంలో సరిగ్గా వీడియో షూట్ చేయలేదు. నెక్స్ట్ టైం మాత్రం మొత్తం ఫుల్ వీడియో చూసి డీటెయిల్గా పెడతానమాట. ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఇట్లా ఒక మంచిగా ఒక చెప్తున్నాను కదా, ఒక డెబ్బై ఎనభై చెట్లు ఉన్నాయి. దాంతో చింతపండు తీసి దానిలో నీట్గా మంచిగా ఇట్లా పెట్టేసి అమ్ముతారనమాట. చాలా వరకు ఆర్గానికే, చింత చెట్లకి ఏ మందు ఏమీ ఉండదు. అండ్ చింత చెట్ల నుంచి ఎలాంటి నష్టం కూడా రాదనమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న విత్తనాలు, పిప్పి ప్రతిదీ అమ్ముకోవచ్చు, పొట్టు కూడా అమ్ముకోవచ్చు అనమాట. అంటే పొట్టు కూడా కొనుక్కుంటారు చాలామంది పశువులకి అక్కడ ఇక్కడ అనమాట. సో ఇంకా మా అమ్మమ్మల తోట చుట్టూరా చింత చెట్లు, అది కూడా పెద్ద పెద్ద చింత చెట్లు. డ్రోన్ లేదు కానీ డ్రోన్ వ్యూలో చూసినారంటే అది తిరిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. లైఫ్లో ఒక్కసారైనా చూడాలనుకుంటారు, అంత బాగుంటుంది ఆ ప్లేస్. ఇంకా మాన్సూన్లో అయితే ఇంకా అసలు అక్కడ నుంచి రాబుద్ది కూడా కాదు. సో ఎవ్రీ సమ్మర్లో చింతకాయలను మంచిగా రాలగొట్టి చెట్లన్నీ ఎక్కి పైన ఉండేటివి దానిలో ఉన్న ఇత్తనాలు అన్నీ కొట్టి తర్వాత దాన్ని నీట్గా తొక్కి ప్యాక్ చేసి అమ్ముతారనమాట. అందుకే చింతపండుని వాడుకునేటప్పుడు కడుక్కొని వాడుకోండి, ఎందుకంటే కాళ్ళతో తొక్కుతారు, ప్లీజ్ ఏమనుకోద్దు. Hello, welcome to my channel. మా అమ్మమ్మ వాళ్ళ తోటలో చాలా వీడియోస్ పెట్టినాను కదా, ఈ వీడియోలో స్పెషల్ మా అమ్మమ్మ వాళ్ళ తోటలో అంటే ఒక ఫోరు ఫోరు ప్లస్ ఫోరు ఒక ట్వెల్వ్ ఎకర్స్ చుట్టూ మొత్తం చింత చెట్లు ఉంటాయన్నమాట. ఒక డెబ్బై ఎనభై ఉంటాయి. నేను ఇంకా తక్కువే చెప్తానా అనుకుంటున్నా, నేను కూడా అంటే కౌంట్ చేయలేదు, కానీ ఒక డెబ్బై ఎనభై ఉంటాయి. అన్నీ కూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి అన్నమాట. అంటే చాలా పెద్ద పెద్ద ఏజ్డ్ చెట్లు ఉంటాయి. ఒక్కొక్కటి థర్టీ ఇయర్స్ కూడా ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని చెట్లు అయితే. సో ఆ చెట్లకి చింతకాయలు కాస్తాయి. అవి ఎట్లా పీకుతారు, ఎట్లా ప్రాసెస్ చేస్తారు, ఎట్లా అమ్ముతారో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మా అమ్మమ్మ వాళ్ళు రేషం చెట్లే కాదు, వక్క చెట్లే కాదు, ఇంకా మంచి మంచి పూల తోటలే కాదు, ఇట్లా చింతకాయలు కూడా అమ్ముతారనమాట. సో మోస్ట్లీ అంటే ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్కరికి ఒక మూట చింతకాయ ఇస్తారు. అంటే మా అమ్మకి అట్లా పంపిస్తారు. అంటే మా అమ్మ ఆడపడుచు కదా, అట్లా వాళ్ళే నీట్గా కొట్టి చింతపండు వలిచి దాంట్లో విత్తనాలు తీసేసి ఫ్రెష్ చింతపండుని పంపిస్తారనమాట కూరలో వేసుకోవడానికి. అందుకే మా ఇంట్లో చేపల పులుసు అంత బాగుంటుంది, ఎందుకంటే మాకు న్యాచురల్గా చింతపండు వస్తుంది కాబట్టి. మా అమ్మమ్మ వాళ్ళ తోటలో చాలా వరకు అన్నీ పండుతాయి. ఇప్పుడన్నా చాలా తక్కువ అనమాట. ఇప్పుడు అందరూ ఇంకా ఇట్లా ఏమి లాభాలు రావని లేకపోతే పంట నష్టాలని అట్లా ఎక్కువ పండియరు. కానీ చిన్నప్పుడైతే అలసందలు, పెసలు అసలు ఇంకా ఇది లేదనుకోకుండా పండించుకునే వాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, నీళ్ళు సరిపోవు, ప్లస్ పండించే వాళ్ళు లేరనుకోండి, ఉన్నారు కానీ వాళ్ళు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారనమాట. సో మా మా అమ్మమ్మ చిన్నప్పుడు లిటరలీ మా అమ్మమ్మ వాళ్ళకి ఆవులు ఉండేటివి. ఇట్లా పెద్ద పెద్ద జోడాల నిండా నెయ్యి పంపించేది. అది అట్లే పూస పూసగా ఉండేదన్నమాట నెయ్యి. ఆ నెయ్యి తినేనేమో మేము ఇంత బాగున్నాం అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే చూడండి చింత చెట్లు అన్నీ ఉన్నాయి. తోట చుట్టూరా వేసినారనమాట. మన దగ్గర డ్రోన్ లేదు కానీ ఒకసారి డ్రోన్ వ్యూ చూసినారంటే మీకు అర్థమైపోతుంది అన్ని చింత చెట్లు ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ వీళ్ళు బాగానే తీసుకుంటారు. అంటే బా అదంతా మనకు తెలీదు, అంటే వాళ్ళు ఎంత వాళ్ళకి ఎంత లాభము అట్లాంటివన్నీ. నేను ఎందుకంటే అవన్నీ అడిగి ఏం షూట్ చేయలేదు, జస్ట్ నార్మల్గా మీకు చూపిద్దామని అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి చిన్న చిన్న పింజ చింతకాయలు ఉన్నాయి. మీకు గుర్తుందా ఈ చింతకాయలు అంటే ఈ లేత చింతకాయల్ని బాగా రోట్లో దంచి ఉప్పు కారం వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని తింటా అంటే అసలు నాలుగు విక్కొచ్చేది చిన్నప్పుడు, భలే ఉండేదన్నమాట. ఇంక మీకేమన్నా మెమొరీస్ గుర్తున్నాయా చింతకాయలతో? నార్మల్గా చింతకాయలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. అందులోనూ నా వాయిస్ కొంచెం బాగాలేదు, జలుబు చేసింది, ప్లీజ్ ఏమనుకోద్దండి, అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి లేత లేత చింతకాయలు, దీనిని ఇప్పుడు పప్పులో వేసుకోకూడదు, ఇంకొంచెం దుబ్బగైన తర్వాత పప్పులో వేసుకొని పప్పు చేసుకున్నారంటే బాబా బాబా ప్లేట్ కూడా నాకుతారు, అంత బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, పచ్చి చింతకాయలని ఉడకబెట్టి దాంతో పప్పు చేస్తారు, అది అదిరిపోతుంది. ఇంకా మా అమ్మమ్మల తోటలో నేచర్ ఉంటుంది.
ఆడే ఉండాలనిపిస్తుంది అనమాట. ఒకసారి అయితే మా అమ్మమ్మ వాళ్ళు చెనిక్కాయలు పీకినారు. మేము అప్పుడు పోయినాం ఆ తోటలోకి. మా అమ్మమ్మ పచ్చి చింతకాయలు ఆడే పచ్చిమిరపకాయలు పిక్కొని, ఆడే పచ్చి చింతకాయలు పిక్కొని, ఆడే చెనిక్కాయలు పిక్కొని అవన్నీ ఒలిచి ఇట్లా రాయి రోలు ఉంటుంది చూడండి, రుబ్బేగుండ అంటారు, దాంతో రుబ్బిందనమాట. వేడి వేడి అన్నము, ఆ పచ్చి చింతకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి చెనిక్కాయలు చట్నీ వేసుకొని దానిపైన నెయ్యి ఉంటే నెయ్యి, అసలు నెయ్యి కూడా అవసరం లేదు, కలుపుకొని తింటే నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. నాకు తెలిసి నేను అది తిని ఒక పదహైదేళ్ళు పదహారేళ్ళ ఇంకా ఎక్కువే కూడా అయిండొచ్చు, చాలా చిన్నప్పుడు. నాకు తెలిసి నేను ఒక సిక్స్త్ సెవెంత్ క్లాస్ అట్లుంటాను. నాకు ఇంకా ఇప్పుడు కూడా టేస్ట్ గుర్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఆడంతా న్యాచురల్గా ఉంటాయి, అంటే పాష్ ఫుడ్ ఏమి ఉండదు, అంతా అంటే ఆర్గానిక్, నేచర్కి దగ్గరగా ఉంటుంది ఫుడ్డు. బెండకాయలు ఉంటాయి, నాటి బెండకాయలు. దానిలోని పొయ్యిలో నిప్పుల పైన కాల్చి చింతపండులో నలిపి దాన్ని ఇట్లా గుజ్జులాగా చేస్తారు. అది తిన్నారంటే అంతే అద్భుతమే. ఇంకా ఇట్లాంటి చాలా వంటలు ఉన్నాయి మా అమ్మమ్మలతో, మా అమ్మమ్మల సైడ్. అవన్నీ ఎప్పుడన్నా నెక్స్ట్ టైం చెప్తాను. ఇంక ఇక్కడైతే వీడియోలో మీకు చింతకాయల్ని ఎట్లా కొడతారు ఏమి అదంతా చూపించాలనుకున్నా. సో దానికోసం ఫస్ట్ అయితే ఇట్లా అన్ని చెట్లను చూపిస్తున్నాను. మనం దగ్గర డ్రోన్ వ్యూస్ లేదు కాబట్టి నేనే నడుచుకుంటూ పోయి చూపిస్తున్నాను. తోట చుట్టూరా ఫోర్ సైడ్స్ ఉన్నాయన్నమాట చింత చెట్లు. సో అవి షేర్ చేసుకుంటారు. అంటే ఈ ఏ మామూలు అంటే ఇప్పుడు మామూలు ఉంటారు కదా, వాళ్ళందరూ పక్ ఎవరి చెట్లు వాళ్ళనమాట. అంటే వాళ్ళకు వచ్చిన పార్ట్స్లో వాళ్ళకి ఆ చెట్లు, లేదా అంత తీసుకొని ఒక్కరే కూడా చేసుకొని దానిని అమ్ముకొని ఏదో సంథింగ్ సంథింగ్ చేసుకుంటారు. అదంతా మనకు తెలీదు. ఇంక ఇప్పుడైతే చూడండి చూపిస్తున్నాను ఇవన్నీ అనమాట. ఇట్లా తోట చుట్టూరా ఎట్టు చూసినా చింత చెట్లే ఉంటాయి. ఇంకా చూడండి పచ్చి చింతకాయలు అయితే నేను ఇవన్నీ పీక్కున్నాను. అంటే యాక్చువల్లీ ఇన్నొట్టు పీక్కున్నాను కానీ ఇన్ని తినలేను, నాలుక మండిపోతుంది. చిన్నప్పుడైతే అసలు ఇంకా మా మా ఊర్లో అయితే దొరికేది కాదనమాట. అట్లాంటిది ఇంక ఇక్కడ వచ్చినామంటే చింతకాయలు ఈజీగా దొరికిపోతాయి. ఇట్లా అన్నీ అనమాట కింద పడినటువన్నీ ఏరుతారు, లేదంటే పిలుచుకొచ్చి అదే పనిగా ఒకరోజు మగవాళ్ళని వాళ్ళని చెట్లను ఎక్కించి అన్నీ రాళ్ళు కొట్టిస్తారనమాట. రాళ్ళు కొట్టిన తర్వాత అన్నీ ఏరి ఒక చోట వేసుకొని అవి మొత్తం ఎండిపోయిన తర్వాత ఇట్లా చుట్టుపక్కల ఉన్న కూలి వాళ్ళని పిలుచుకుంటారు. కొంతమంది అంటే ఇక్కడ కలిపి ఇక్కడ కొంతమంది ఉన్నారు కదా, అది వీళ్ళలో అయితే ఒక ఆంటీ వాళ్ళది వేరే తోట. ఆ ఆంటీ వాళ్ళు డబ్బులకి కోసం రారు. అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి మనకు పని చేస్తే మళ్ళీ మన వాళ్ళు పోయి పని చేస్తారనమాట. మనము కొనుక్కున్నప్పుడు చింతకాయ ఇట్లా రౌండ్గా క్యూట్గా ఉంటుంది చూడండి, దాన్ని ఇట్లే అనమాట జల్లిడలో పెట్టి అంతా నీట్గా పరిచి దాన్ని తొక్కుతారు, అంటే బాగా అనగడానికి. అందుకే చింతపండు చేసి రసం చేసేటప్పుడు చింతపండుని కడుక్కోండి, ఎందుకంటే తొక్కుతారు. అలాగే ఇట్లా ఎండిపోయిన చింతకాయని కొట్టి దాంట్లో ఉన్న ఇత్తనాలు తీసేసి మంచి చింతపండుని క్వాలిటీగా ఇంకా కొంచెం చిన్న చిన్న అంటే ఒక పిచ్చి అట్లుంటుంది చూడండి, అట్లాంటి లో క్వాలిటీ చింతపండుని ఇంకో సెకండ్ క్వాలిటీ చింతపండు లాగా చేస్తారు. ఈ చింతకాయలు ఏది నష్టపోయేది లేదు. అంటే చింత పిచ్చులు, చింతవి అవి ఉంటాయి చూడండి, అవి మామూలుగా తీగలు, అవి నాకు చెప్పడానికి రాలేదు, అవి కూడా అమ్ముకోవచ్చు. అలాగే చింతపండు కూడా అమ్ముకోవచ్చు అనమాట. దీంట్లో నష్టం ఏది రాదు. మీరు ఎప్పుడన్నా ఇట్లా చెవు చెవులు పెద్ద చెవులు ఉన్న మేకని చూసినారా? చూసింటే కామెంట్ చేసేయండి. ఇంకా దీనికి చూడండి ఇంకెంత పెద్ద చెవులు ఉన్నాయో. నేనే సరిగా వీడియో షూట్ చేయలేదు, అంటే నేను ఈ యూట్యూబ్లో పెడతానని తెలియదని. సో నెక్స్ట్ టైం పోయినప్పుడు ఇంకా మంచిగా క్లియర్గా ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఏదో తీసిన కొన్ని క్లిప్స్ని యాడ్ చేసి పెడతాను. ఇది ఇవాళ వీడియో. వీడియోకి అయితే thank you so much, thanks watching, bye bye.